రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల గ్రామంలో వరదల్లో చిక్కుకుపోయిన ఐదుగురు వ్యక్తులను కాపాడేందుకు అధికారులు, ప్రజా ప్రతినిధులు చేసిన కృషి ఫలించింది. ఆర్మీ హెలికాప్టర్స్ సహాయంతో ఎయిర్ లిఫ్ట్ చేసి బాధితులను రక్షించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మండలంలో భారీ వర్షాల కారణంగా ఎగువ మానేరుకు వరద పోటెత్తడంతో అధికారులు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ క్రమంలో ఓ పశువుల కాపరి గల్లంతు కాగా మానేరు వాగులో ఐదుగురు రైతులు చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. దీంతో సహాయక చర్యలు చేపట్టిన అధికారులు ఎట్టకేలకు బాధితులను రక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల వాగులో పశువుల కాపరి గల్లంతయ్యాడు. దీంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. మండలంలో భారీ వర్షాల కారణంగా ఎగువ మానేరుకు వరద నీరు అధికంగా చేరడంతో అధికారులు దిగువకు నీటిని విడుదల చేశారు. దీంతో మానేరు వాగు ఉధృతి పెరిగింది. ఈ క్రమంలో వాగు దాటుతున్న పశువుల కాపరి నాగయ్య గల్లంతు కాగా ఆయన కోసం రెవెన్యూ, పోలీసు, రెస్క్యూ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు మానేరు వాగులో ఐదుగురు రైతులు చిక్కుకుపోగా వారిని రక్షించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. కాగా సమాచారం అందుకున్న విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్, ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. వాగులో చిక్కుకున్న వారికి డ్రోన్ సహాయంతో ఆహారం అందించారు. వరదలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. నర్మాల గ్రామంలో వరదల్లో చిక్కుకున్న ఐదుగురు వ్యక్తులను కాపాడేందుకు నిన్నటి నుంచి అధికారులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ వరద ఉధృతి ఎక్కువగా ఉండడం, దానికి తోడు వర్షం కూడా భారీ స్థాయిలో కురవడంతో వారిని రక్షించడం అధికారులకు కష్టతరంగా మారింది. దీంతో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి బండి సంజయ్, కేంద్ర రక్షణ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్టు సమాచారం. దీంతో స్పందించిన రాజ్నాథ్ సింగ్ బాధితులను రక్షించేందుకు రెండు ఆర్మీ హెలికాప్టర్స్ ను పంపించారు. చివరికి ఆర్మీ హెలికాప్టర్ల సహాయంతో బాధితులను ఎయిర్ లిఫ్ట్ చేసి కాపాడారు.
స్వామి నరసింహ ఒక దాంట్లో ఎక్కించిన, మహేష్ వాళ్ళ బాబుని ఒక దాంట్లో ఎక్కించిన, అది అటు ఊళ్ళో సైడ్ పోయిన ఉండే. లాస్ట్ వచ్చిందే నేను, లాస్ట్ వచ్చిందే నేను. వాళ్ళ ఇద్దరు భయపడితే వాళ్ళు నలుగురు భయపడుతున్న వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఎక్కించే ఇద్దరు ఇద్దరు తీసుకున్నాను.
చేయలేదు.
నేను లాస్ట్ వస్తా అని చెప్పిన.
అందరూ వచ్చేసిర్రా?
అందరు వచ్చేసి ఉన్న ఉన్న ఐదుగురం ఐదుగురం నేను లాస్ట్ వచ్చేది.
ఆ. ఆహా.
వాళ్ళిద్దరు ఒక బండి ఒక బండి ఎక్కి.
ప్రభుత్వానికి ఏమైనా కృతజ్ఞత చెప్తాను అనుకుంటున్నావు హెలికాప్టర్ దించినందుకు?
మరోవైపు వరదల్లో గల్లంతైన నర్మాలకు చెందిన పంపుకాడి నాగయ్య నివాసానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ వెళ్లారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. మనోధైర్యం కోల్పోవద్దని అండగా ఉంటామని వారిని ఓదార్చారు. నాగం కుమారుడు సాయికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. నిన్నటి నుంచి రెస్క్యూ ఆపరేషన్లలో నిమగ్నమైన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కృషి మరవలేనిదని బండి సంజయ్ కొనియాడారు. నర్మాలలో రెస్క్యూ ఆపరేషన్ను పర్యవేక్షించిన ఎన్డీఆర్ఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ దామోదర సింగ్ను ఆయన అభినందించి శాలువాతో సన్మానించారు. అంతకుముందు బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాలు, వరదలతో ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు తెలిపారు. నర్మాల వరదల్లో బాధితులు చిక్కుకుపోయారని తెలిసిన వెంటనే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కోరి ఆర్మీ హెలికాప్టర్లను తెప్పించినట్టు తెలిపారు. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో హెలికాప్టర్ల రాక కాస్త ఆలస్యమైందన్నారు. వర్షం కాస్త తగ్గిన వెంటనే ఎయిర్ లిఫ్ట్ చేసి బాధితులను కాపాడామన్నారు. కాగా ఇక్కడి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించిన జిల్లా కలెక్టర్ ఎస్పీని బండి సంజయ్ అభినందించారు.
కమాండర్ శ్రేణి కమాండర్ శ్రేణి గారు గ్రేట్ ఆఫీసర్ అండి నిజంగా. ఆయన ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వాతావరణం సార్ అనుకూలిస్తుంది సార్, హైదరాబాద్లో వర్షం లేదంటే ఇక్కడ కూడా లేదు తగ్గింది సార్, మీరు పంపండి, ప్రయత్నం చేయండి, మీకు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారేమో కానీ కొంచెం కష్టపడండి సార్ అంటే వెంటనే రెండు చేపలను ఇప్పుడే పంపించి వాళ్ళను వీళ్ళని బయట తీసుకురావడం, మళ్ళీ ఆ చేపలు పంపడం, మళ్ళీ రెండు చేపలు, మొత్తం నాలుగు చేపలను ఇలా సైనిక హెలికాప్టర్లు వచ్చి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వము రిక్వెస్ట్, రాష్ట్ర నేను ఇక్కడ విమర్శిస్తలేనండి వాడిని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయము సహకారము, ఇక్కడ స్థానిక నాయకులు ఆదిత్యవాస్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు కూడా పాపం నిన్న వచ్చి ఇక్కడ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు నేను ఒక వ్యక్తిని కాపాడిండు, పోయి వచ్చిండు, వాళ్ళకి ఫుడ్ పంపించిండు. ఇట్లా రాజకీయ అభిప్రాయ భేదాలు ఏవి లేవు. మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ వాళ్ళిద్దరు కూడా తెలంగాణ తరపున, మా karimnagar పార్లమెంట్ నియోజకవర్గం తరపున వాళ్ళిద్దరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళ సేవ మర్చిపోలేము, ఐదు ప్రాణాలు కాపాడిన వాళ్ళు. దాంతోపాటు చైనీ ఆఫీసర్ కూడా చాలా రెస్పాండ్ అయ్యి చాలా వెంటనే రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళ పొద్దునుంచి వంద ఫోన్లు చేసి వాళ్ళ కాపాడే ప్రదేశంలో అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్.
చేస్తామన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, మా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు తోట మహేందర్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉన్నారు. కొందరు వారి ఇచ్చిన సమాచారం మేరకు మా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న రోజు అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఒక అతన్ని కాపాడి ప్రవీణ్ రైతు తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు దేశ ఆ ప్రాంతం మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అధికారులు అందరూ అటువైపు ఉన్నారు. వారిని ఆ బోట్లో ఎక్కించి తీసుకురావడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎక్కడానికి కొంచెం వెనుక ముందు అవుతూ హెలికాప్టర్ అయితే బాగున్నటువంటి ఆలోచన, అంటే ఉధృతి బాగుందని.
ఇంకా రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే, ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం. ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసిన. పరిస్థితి ఎట్లా ఉంది అంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని పురేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసీ సుందరీకరణ ముఖ్యమా, లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా, లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత?
మరోవైపు నర్మాల బాధితులను పరామర్శించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ తిరిగి వెళ్తూ ఉండగా మాజీ మంత్రి కేటీఆర్ ఎదురుపడ్డారు. బండి సంజయ్ ని చూడగానే ఆయన కాన్వాస్ వద్దకు కేటీఆర్ వచ్చారు. వాహనం దిగి కేటీఆర్ వద్దకు వచ్చిన బండి సంజయ్ అభివాదం చేశారు. బాగున్నారా అంటూ ఒకరిని ఒకరు పలకరించుకున్నారు. అనంతరం నర్మాల బాధితులను పరామర్శించేందుకు కేటీఆర్ అక్కడి నుండి వెళ్లిపోయారు.